Thank you, thank you మా. Very good evening. Praise Lord. తిన్నావా బ్రదర్? తిన్నానమ్మా. నువ్వు తిన్నావా? తినడం అయిపోయింది, లైవ్ స్టార్ట్ చేశా. ఈరోజు టయానికే స్టార్ట్ చేశాను. చూద్దాం. అయినా no problem. Esther sister, మూడో లైక్. Thank you మా, thank you.
ఇష్టం, ఇష్టం, ఇష్టం అంటే లైక్ భాష కదా. ఓకే. సపోర్ట్, సపోర్ట్, మద్దతు, మద్దతుని సపోర్ట్, సపోర్ట్. Comment, comment. ముగ్గురు చూస్తున్నారు. Welcome to live. Good evening. Come friend. వస్తారు, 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 వస్తారు. నో ప్రాబ్లం, ఉంటాను, ఉంటాను, ఉంటాను. Okay, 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 okay. అయితే కాసేపు నువ్వెవరో నాకు తెలియదు. రండి brother and sisters, ladies and gentlemen. తునావా? తునావా అంటే నీకు ఎందుకమ్మా తెలుగు రాదు? నువ్వు ఇంగ్లీష్లోనే పెట్టు. ట్యాబ్లెట్లు అవి కూడా వేసుకుంటున్నా. ఇంకొక 5 నిమిషాల్లో మనం ఇంకా ట్రైన్ నిద్రపోతాం. ఈ టాబ్లెట్కి మత్తు వస్తుంది, మత్తు. ఓ లేడీస్, జెంటిల్మెను ఎవరున్నారు? వచ్చి లైక్లు ఇవ్వండి. నమ్మవా? నమ్మరా? ఇగో కనిపించినదా? అమ్మో భూతం, భూతం ఇప్పుడు కాదు, నేను లైట్ ఆపేసాక కనపడిద్ది భూతం. అమ్మా.
పార్ట్ 3లో వస్తున్నాడు. ఇంతవరకు ఎవరు చేయనటువంటి డ్యాన్స్ పార్ట్ 3లో ఊహించనిది. ఇంతవరకు ఎవరు కూడా షూటింగ్ తీయలే అక్కడ, నేను తీసా. వస్తాడు, రేపు ఎల్లుండి వస్తాడు. సినీ ఫీల్డ్ చరిత్రలోనే ఆ డ్యాన్స్ చేసి ఉండరు, అలా ఉంది, అలా ఉంటుంది డ్యాన్స్. పార్ట్ 3 త్వరలో కమింగ్. దాంట్లో ఉంటుంది డ్యాన్స్, మామూలుగా లేదు ఇక. ఇంతవరకు ఎవరు తీయని చోట నేను తీసాను డ్యాన్స్. ఏ గ్రాఫర్ డ్యాన్స్ నేను చేయించాను. మళ్ళీ బ్రేక్ డ్యాన్స్ పక్కన హీరోయిన్తో. ఏయ్, ఫుల్ ఒక స్టెప్పులు అయ్యబ్బా, అవి మనకు మళ్ళీ సరిపోవు, అవి మనకు రావు. వాటి జోలు మన వల్ల కాదు, వాటికి మించింది వస్తాయి చూడు. రాజమౌళి కూడా అసలు నాకు రాలేదురా బాబు ఈ ఆలోచన అంటాడు. జయరామ్ అన్నట్టు రాజమౌళి చచ్చిపోతాడు ఈసారి గ్యారంటీ. రాజమౌళి ఏమైపోతాడు, అలా ఉంటుంది. ఎల్లుండి వస్తుంది చూడండి. ఒక మంచి పాట కోసం వెతుకుతున్నా, పాట రావట్లేదు. వస్తారు వాళ్ళే వస్తారు, వాళ్ళే పోతారు, లైక్లు మట్టుకు ఎవరు. వీక్షించండి. నీకు తెలుగు వచ్చేస్తుందా? ఓ కుమారి సిస్టర్, ఎక్కడ ఉన్నావురా? కుమారి గారు, కుమారు చీరండి, చీరండి. <laughs> టీ మిస్టేక్ చూడండి. ఏం చేస్తాం మరి, నా వీడియో, నా సినిమా నేనే ప్రమోట్ చేసుకుంటున్నా. జయరామ్ లాంటోడు చేయమన్నా చేయడుగా, బ్యాడ్ కామెంట్ పెడతానికి రెడీగా ఉంటాడు కానీ వంకలు పెట్టడానికి రెడీగా ఉంటాడు, సపోర్ట్ మటుకు చేయడు. Thank you, thank you మా. లైవ్ పెట్టు, లైవ్ పెట్టావా? దేవుడా, ఇది ఎలాగనే తిరగకుండా ఉంటే బాగుండు. ఇంకా తిన్నావా లేదా చెప్పు. కొటేషనా చెప్పమంటావా? సన్నగా అవ్వాలా? ఇప్పుడు ఏం లావు ఉన్నావని అంతసేటు.
సన్నగా అవ్వాలి. నవ్వు కళ్ళులో నన్ను. <laughs> మరి ఏం లావు ఉన్నావని నీకు డైటింగ్ అంతసేటు? అది వస్తా నీరోళ్ళే, అదేం పెద్ద ఇదేం కాదు. అవ్వు, సన్నగా అవ్వు. కుళ్ళుకుంటా. నువ్వు సన్నగా అవ్వు, నేను కుళ్ళుకుంటా, గ్యారంటీ కుళ్ళుకుంటా నేను. పిచ్చ పిచ్చగా కింద పడి దొల్లాడుతూ కుళ్ళుకుంటా నేను. అవ్వు, నువ్వు అయినప్పుడు నేను కుళ్ళుకున్నప్పుడు చూద్దాం. కానీ జిమ్కి వెళ్ళు, జిమ్కి వెళ్ళు. తినకుండా సన్నగా అవ్వకూడదు, తింటూ సన్నగా అవ్వాలి, తింటూనే సన్నగా అవ్వాలి. మోకాళ్ళే అరిగిన నాయన. మనం 5 ఇయర్స్ ఓకే. అయ్యో అయ్యయ్యో అయ్యయ్యో పెరుగుతుంది అయ్యో. మరి రీస్టార్ట్ చేసినా అన్ని చేసినా పెరుగుతూనే ఉంది, మరి ఏం చేద్దాం? పోనీలే, చాలామంది సంతోషపడతారులే. పోనీ వాళ్ళ సంతోషం కంటే మనకేం కావాలి కానీ. ఇప్పుడు ఓకే, హాయ్ చెప్పు, హాయ్.
పార్ట్ 3 ఎల్లుండి మంగళవారం రోజు వస్తున్నాడు. మంగళవారం 10 గంటలకి చూడండి బాబులు. ఆ గొయ్యిలో ఏం జరిగింది పార్ట్ 3. ఇప్పుడు యాక్షన్ సన్నివేశం తక్కువ, లాస్ట్ ఉంటుంది. రొమాన్స్, డ్యాన్స్ ఎక్కువ ఉంటుంది. Enjoy. Okay, bye. See you. Good night. Sweet dream. Okay. Babu Mohan Brahmanandam ఒక డైలాగ్ సీన్ ఉంటుంది. ఎందుకు, ఏమిటి, ఎలా? ఆ ప్రశ్న కోసం 10 లక్షలు చేస్తాడు. అది పెట్టి కొటేషన్. ఎందుకు, ఏమిటి, ఎలా?